ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 4వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. ఆ దినమున ఏడుగురు స్త్రీలు ఒక్క పురుషుని పట్టుకుని, మేము మా అన్నమే తిందుము, మా వస్త్రములే కట్టుకుందుము, నీ పేరు మాత్రము మాకు పెట్టి మా నింద తీసివేయమని చెప్పుదురు. యెషయా గారు మొదటి అధ్యాయం రెండో వచనం నుంచి ఆఖరి వరకు మొదటి వ్యాజ్యంలో తీర్పును ప్రకటించిన తర్వాత సమకూరుస్తాను అని వాగ్దానం చేశాడు తన ప్రవచనంలో. రెండవ అధ్యాయంలో సమకూర్చుట అనేటువంటి వాగ్దానం చూస్తాం. ఇప్పుడు కూడా తీర్పును పునరుద్ఘాటించి ఓదార్పు మాటలు పలుకుతున్నాడు. గత దినం 3వ అధ్యాయంలో మనం ధ్యానం చేసుకున్నాం. ఏమనంటే, ఖడ్గము చేత మనుషులు కూలిపోతారు, యుద్ధమున నీ బలాఢ్యులు పడిపోతారు. యెరూషలేము స్త్రీ పురుషులు లేక మోగబోతుంది. మగవారందరూ చంపబడగా స్త్రీలు పురుషుల కొరకు వేట మొదలెడతారన్నమాట. అందుకే ఆ దినమున ఏడుగురు స్త్రీలు ఒక్క పురుషుని పట్టుకుని, మేము మా అన్నమే తింటాము, మా వస్త్రాలే కట్టుకుంటాము, నీ పేరు మాత్రం మాకు పెట్టి మా నిందను తీసివేయము అని చెప్తారండి. ఇక్కడ ఆ దినమున అంటే విమర్శ కాలమున ప్రభు దృష్టికి ఒక దినం 1000 సంవత్సరాల వలె ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతాం. ఈ దినము తీర్పు కాలానికి సూచనగా ఉంది.
అందుకే 3వ అధ్యాయం 25వ వచనంలో చూసినట్లు పురుషులందరూ హతము చేయబడతారు. అందువల్ల 13వ అధ్యాయం యెషయా గ్రంథం 12వ వచనంలో చదివితే, బంగారము కంటే నరులను అరుదుగా చేసేదను అంటారు. కాబట్టి అనేక మంది స్త్రీలకు వివాహం చేసుకునే అవకాశం ఉండదు. యూదులలో వివాహం లేకుండుట, పిల్లలను కనకుండుట ఒక నిందగా భావించేవారు. అందువల్ల 7 స్త్రీలు ఒక్క పురుషుని పట్టుకుని, మేము మా అన్నమే తిందుము, మా వస్త్రములే కట్టుకుందుము, మీ పేరు మాత్రం మాకు పెట్టి మా నిందను తీసివేయుము అని వాళ్ళు చెప్తున్నారు. రెండవ వచనంలో మనం చూస్తే, ఆ దినమున యెహోవా చిగురు మహిమయు భూషణము అగును, ఇశ్రాయేలులో తప్పించుకొనిన వారికి భూమి పంట అతిశయాస్పదముగాను శుభలక్షణముగాను ఉండును. చిగురు అనే మాట యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని సూచిస్తూ ఉంది. చిగురు అనగా ఏలువాడు అని మూలవాక్యంలో అర్థం. చిగురు అనే మాట పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో 12 సార్లు ఉంది. 12 సార్లు. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 5వ వచనం చదివితే, యెహోవా ఎలాగో ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును. 33వ అధ్యాయం యిర్మీయా గ్రంథం 15వ వచనం, ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను, అతడు భూమి మీద నీతి న్యాయములు అనుసరించి జరిగించును. ఈ రెండు వచనాల్లో మనం చూస్తే రాజైన చిగురు అని మనం చూస్తున్నాం. 23వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చూస్తే, దావీదునకు నీతి చిగురు పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును. ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించిన రాజైనటువంటి క్రీస్తుకు సూచనగా ఉంది. ఇది మత్తయి సువార్తలో మనం చూస్తాం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమి అంటారు. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం, ప్రధాన యాజకుడు అయిన యెహోషువ, నీ ఎదుట కూర్చుండు నీ సహకారులు సూచనలుగా ఉన్నారు. నీవును వారును నా మాట ఆలకింపవలెను. ఏదనగా చిగురు అను నా సేవకుని నేను రప్పింపబోచున్నాను. చిగురైన సేవకుడు. ఇది మార్కు సువార్తలో సేవకుడైనటువంటి యేసుక్రీస్తును సూచిస్తా ఉంది. మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనం చదివితే, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకునుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చెనని. జెకర్యా గ్రంథం 6వ అధ్యాయం 12వ వచనం, అతనితో ఇట్లనుము, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, చిగురు అను ఒకడు కలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయమును కట్టును. చిగురు అను ఒకడు కలడు. ఇది లూకాసువార్తలో ఉన్నటువంటి మానవుడైన మానవత్వం కలిగినటువంటి క్రీస్తును చూపిస్తూ ఉంది. లూకాసువార్త 19వ అధ్యాయం 10వ వచనాల్లో మనం చూస్తే, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఇక్కడ యెషయా గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలో ఉన్నటువంటి యెహోవా చిగురు మహిమయు భూషణము అగును. ఇది క్రీస్తు యొక్క దైవత్వాన్ని సూచిస్తూ ఉంది.
యోహాను సువార్తలో మనం చదువుతాం మొదటి అధ్యాయం మొదటి 4 వచనాల్లో, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకున్నది అంట. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం చదివితే, మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందున్నాము. ఆయన నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మొదటిసారి లోకానికి వచ్చి సర్వలోకుల కొరకు బలి అయిపోయారు. అందుకే యోహాను మొదటి అధ్యాయం 29వ వచనంలో చదివితే, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యోహాను గారు యేసుక్రీస్తు ప్రభువుని పరిచయం చేస్తారు. ఆయన సర్వలోకానికి శాంతికరమై ఉన్నాడు. యోహాను మొదటి పత్రికలో మనం చదువుతాం 2వ అధ్యాయం 2వ వచనంలో, ఆయన సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. కానీ రెండవసారి భూమి మీదకి వచ్చినప్పుడు గొప్ప తీర్పు తీర్చి రాజ్య పరిపాలన చేస్తాడు. మత్తయి సువార్త 24వ అధ్యాయం మనం చదివితే 29, 30 వచనాలు, ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతిని ఇయ్యడు, ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు. 25వ అధ్యాయం 31వ వచనం నుంచి మనం చూస్తే, తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడైండు. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల నుండి గొర్రెలను వేరుపరిచినట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడంవైపున మేకలను నిలవబెట్టును. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకున్నాడు.
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని, నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి, రోగునై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి? ఎప్పుడు పరదేశి ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటుమి? దిగంబరి ఉండుట చూచి బట్టలు ఇచ్చితిమి? ఎప్పుడు రోగి ఉండుటైనను చెరసాలలో ఉండుటైనను చూచి నీ వద్దకు వచ్చితిమని ఆయన అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. అప్పుడు ఆయన ఎడంవైపు ఉండి వారిని చూచి, శపించబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాడి దూతలకును సిద్ధపరిచిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు, దప్పికొంటిని, మీరు నాకు దాహం ఇయ్యలేదు, పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు, దిగంబరినై ఉంటిని, మీరు నాకు బట్టలు ఇయ్యలేదు, రోగిని చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని చెప్పును. అందుకు వారు, ప్రభువా, మేమెప్పుడు నీవు ఆకలి ఉండుటైనను, దప్పికొని ఉండుటైనను, పరదేశి ఉండుటైనను, దిగంబరి ఉండుటైనను, రోగి ఉండుటైనను, చెరసాలలో ఉండుటైనను చూచి నీకు ఉపచారం చేయకపోతేమని ఆయన అడిగెదరు. అందుకు ఆయన, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు అలాగూ చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. వీరు నిత్య శిక్షకు, నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు. కాబట్టి గొప్ప తీర్పు జరగగా ఇశ్రాయేలీలు వారిలో అనేకులు కూలిపోతారు. దానిని తప్పించుకొనిన వారు కాపాడబడతారు. అందుకే మనం రెండవ వచనంలో మనం చదువుతాం, మన భాగంలో 4వ అధ్యాయం 2వ వచనంలో, ఇశ్రాయేలులో తప్పించుకున్న వారికి భూమి పంట అతిశయాస్పదముగాను శుభలక్షణముగాను ఉండును అంటారు. భూమి పంట అతిశయాస్పదంగా శుభలక్షణంగా ఉంటుంది అంటారు. ఇంకా మనం చూస్తే 3-4 వచనాల్లో, మన భాగంలో 3-4 వచనాలు చూస్తే, సీయోనులో శేషించిన వారికి, యెరూషలేములో నిలువబడిన వారికి, అనగా జీవం పొందుటకే యెరూషలేములో దాఖలైన ప్రతి వానికి పరిశుద్ధుడని పేరు పెట్టుదురు. పరిశుద్ధుడని పేరు పెడతారు. అంటే ప్రభు మరలా భూమి మీదకి వచ్చినప్పుడు మిగిలిన వారు పరిశుద్ధులుగా ఉంటారు. అంటే ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ఎవరినైతే శేషిస్తాడో, ఎవరినైతే శేషముగా నిలుపుతాడో, ఎవరినైతే వారి కొరకు ఏర్పరచుకుంటాడో వారిని శేషముగా మిగిల్చి వారిని పరిశుద్ధులుగా తీరుస్తాడు. యెరూషలేము కూడా పరిశుద్ధ నగరమని, నీతిగల పట్టణమని పేరు పెడతారు.
యెహోవా యొక్క సింహాసనము అని యెరూషలేమునకు పేరు పెడతారు. ఇంకా మనం చూస్తే 4వ వచనంలో తీర్పు తీర్చు ఆత్మ వలన, దహించు ఆత్మ వలన ప్రభు సీయోను కుమార్తెలకున్న కల్మషమును కడిగివేయనప్పుడు యెరూషలేమునకు తగిలిన రక్తమును దాని మధ్య నుండి తీసివేసి దానిని శుద్ధి చేయినప్పుడు అంటున్నాడు. కాబట్టి యెరూషలేమును సీయోను కుమార్తెలకు ఉన్నటువంటి కల్మషం, యెరూషలేమునకు తగిలిన రక్తమును దాని మధ్య నుండి తీసివేసి దాన్ని శుద్ధి చేస్తాను అంటున్నాడు. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 25వ వచనం, మీ అపవిత్రత యావత్తు పోవునట్లు, మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును. మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేది. జెకర్యా గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనం, దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణనందించు ఆత్మను, విజ్ఞాపన చేయ ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన వాని మీద దృష్టి ఉంచి ఒకడు తన ఏక కుమారుని విషయమై దుఃఖించినట్లు, తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపితురు. 13వ అధ్యాయం మొదటి వచనం జెకర్యా గ్రంథం. ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకు యెరూషలేము నివాసుల కొరకు ఊట ఒకటి తీయబడును అంట. మలాకి గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనం చదివితే, వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చుని ఉండును. లేవీయులు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయనట్లు వెండి బంగారములను నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మలులను చేయును. అంటే వారిని శుద్ధి చేయును. ఎలాగైతే మిగిలినటువంటి శేషాన్ని ప్రభు ఎలా శుద్ధి చేస్తాడు, అలాగే ఈ దినాల్లో కూడా ఆయన బిడ్డలైనటువంటి మనల్ని పాపము నుంచి విడిపించి, శాపము నుంచి తప్పించి మనల్ని కూడా తన రక్తము చేత శుద్ధి చేసినవాడు, ఆయన రక్షణ మనకు అనుగ్రహించినటువంటి వాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 5-6 వచనాలు, యెషయా గ్రంథం 4వ అధ్యాయం 5-6 వచనాలు చూస్తే, శుద్ధి చేసిన తర్వాత వారిని కాపాడతాడు అంటున్నాడు. సీయోను కొండలోని ప్రతి నివాస స్థలం మీదను, దాని ఉత్సవ సంఘముల మీదను పగలు మేఘధూమములను రాత్రి అగ్నిజ్వాలా ప్రకాశమును యెహోవా కలుగజేయును. పగలు దోమ, మేఘధూమములు, రాత్రి అగ్నిజ్వాల ప్రకాశం. గతంలో కూడా ఆయన వారిని అలాగే కాపాడాడు. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి విడుదల పొంది బయలుదేరి వస్తున్నప్పుడు పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభంలో ఉండి వారిని నడిపించినట్లుగా మనం చూస్తాం. నిర్గమకాండం 13వ అధ్యాయం 21వ వచనం. వారు పగలు రాత్రి ప్రయాణం చేయనట్లుగా యెహోవా త్రోవల వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను వారికి వెలిగించుటకు రాత్రి వేళ అగ్నిస్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచు వచ్చెను. 14వ అధ్యాయం 19వ వచనంలో కూడా ఆ మాట చదువుతాం. అప్పుడు ఇశ్రాయేలు ఎదుటను సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను. నిర్గమకాండం 33వ అధ్యాయం 9వ వచనం. మోషే ఆ గుడారంలోనికి పోయినప్పుడు మేఘస్తంభము దిగి ఆ గుడార ద్వారమందు నిలువగా యెహోవా మోషేతో మాట్లాడుచుండెను. ఈ రీతిగా వారిని దేవుడు కాపాడుతూ వస్తున్నాడు. 6వ వచనాన్ని మనం చూస్తే, మహిమ అంతటి మీద వితానముండును, పగలు ఎండకు నీడగాను, గాలి వానకు ఆశ్రయముగాను చాటుగాను పర్ణశాల ఒకటి ఉండును అంటాడు. మహిమ అంతటి మీద పందిరిగా ఉంటుంది. అంటే పగలు అది ఎండకు నీడగా, పైకప్పుగా, గాలి వానకు ఆశ్రయంగా, చాటుగా దేవుని మహిమ వారి మీద ఉంటుంది అంటున్నాడు. అంటే ఆయనే కాపుదలగా ఉంటాడు, ఆయనే కాపుదలగా ఉంటాడు. 32వ అధ్యాయం 1-2 వచనాలు. ఆలకించుడి, రాజు నీతిని బట్టి రాజ్య పరిపాలన చేయును, అధికారులు న్యాయమును బట్టి ఏలుదురు. మనుష్యుడు గాలికి మరుగైన చోటు వలెను, గాలివానకు చాటైన చోటు వలెను ఉండును. ఎండిన చోట నీళ్ల కాలువల వలెను, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడ వలెను ఉండును. ఇంకా మనం చూస్తే 33వ అధ్యాయం 2వ వచనం, యెహోవా నీ కొరకు కనిపెట్టుచున్నాము, మాయందు కరుణించుము. ఉదయకాలమున వారికి బాహువుగాను, ఆపత్కాలమున మాకు రక్షణాధారముగాను ఉండుము అంటాడు. యెషయా గ్రంథం 25వ అధ్యాయం 3వ వచనాన్ని చూస్తే, బేకరల ఊపిరి గోడకు తగిలిన గాలివాన వలె ఉండగా నీవు బీదలకు శరణ్యముగా ఉంటివి. దరిద్రులకు కలిగిన శ్రమల వారికి శరణ్యముగాను, గాలి వాన తగలకుండా ఆశ్రయముగాను, వెట్ట తగలకుండా నీడగాను ఉంటివి అంటున్నాడు. ఈనాడు మనల్ని కూడా ప్రభు ఆ రీతిగానే కాపాడుతూ ఉన్నాడు. కీర్తనకారుడు 27:5 అంటాడు, ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటును నన్ను దాచును, ఆశ్రయ దుర్గము మీద నన్ను ఎక్కించును అంటాడు. 31వ అధ్యాయం కీర్తన 21వ వచనం మనం చదివితే, 20వ వచనం చదివితే, 31వ కీర్తన 20వ చరణం, మనుషుల కపటోపాయంలో వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు, వాక్కలహము మాన్పి వారిని గుడారములో దాచుచున్నావు అంటాడు. 46వ కీర్తన మొదటి వచనాన్ని మనం చదివితే, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు అంటాడు. ఆపత్కాలమున ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. జెకర్యా గ్రంథం 9:12 మనం చదువుతాం, బంధకములలో పడియుండి నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరల ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఈ రీతిగా దేవుని కాపుదల ఆనాడు యెరూషలేము వాసులకి ఉంది. ఈనాడు మనకి కూడా దేవుడు తన కాపుదలనిచ్చి కాపాడుతూ ఉన్నాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.